నిజమైన ఆనందం పెన్షన్ అందుకున్న వృద్ధుల కళ్లల్లో చూడండి. గుంతకల్లు పట్టణంలోని అంబేద్కర్ నగర్ కాలనీలో ఘనంగా పెన్షన్ పంపిణీ పండుగ. అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణంలోని నాలుగవ వార్డు మాజీ కౌన్సిలర్ ప్రమీలమ్మ, టీడీపీ నాలుగవ వార్డు ఇన్ఛార్జ్ రవికుమార్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. మొదటగా సీఎం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి లబ్ధిదారులకు పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని నాలుగవ వార్డు మాజీ కౌన్సిలర్ ప్రమీలమ్మ, టీడీపీ నాలుగవ వార్డు ఇన్ఛార్జ్ రవికుమార్ ప్రారంభించారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వంలో మూడు వేలు ఉన్న పింఛన్ను నాలుగు వేలకు పెంచి టీడీపీ ప్రభుత్వం జూలై ఒకటి నుంచి పంపిణీకి శ్రీకారం చేపట్టారు. గత మూడు నెలలకు అనగా ఏప్రిల్, మే, జూన్ కు సంబంధించిన మూడు వేల బకాయిలకు జూలై నెల పెన్షన్ నాలుగు వేలు కలిపి మొత్తాన్ని ఏడు వేల చొప్పున లబ్ధిదారులకు పింఛన్ పంపిణీ చేశారు. ఒక్కొక్క లబ్ధిదారునికి ఏడు వేల నగదు రూపంలోనే పంపిణీ. అనంతరం నాలుగవ వార్డు మాజీ కౌన్సిలర్ ప్రమీలమ్మ మరియు టీడీపీ నాయకులు మాట్లాడుతూ సామాజిక భద్రత పింఛన్దారులకు తొలి నుంచి తెలుగుదేశం ప్రభుత్వం అండగా నిలుస్తోంది. వీరికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య రెండుసార్లు పింఛన్ మొత్తాన్ని పెంచింది. రెండు వేల పద్నాలుగులో అధికారం చేపట్టగానే రెండు వందల నుంచి ఒక వెయ్యికి ఒకేసారి ఐదు రెట్లు పెంచింది. తర్వాత మరో విడత ఒక వెయ్యి నుంచి రెండు వేలు చేసింది తెలుగుదేశం ప్రభుత్వమే. వైకాపా ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఏడాదికి రెండు వందల యాభై చొప్పున నాలుగు విడతల్లో వెయ్యికి పెంచింది. ప్రస్తుతం పింఛనుదారులకు మూడు వేల చొప్పున అందుతుండగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తాజాగా ఆ మొత్తానికి ఒకేసారి వెయ్యి పెంచి నాలుగు వేలు చేశారు. దీంతో పాటు ఏప్రిల్ నుంచే పెంచిన మొత్తాన్ని అమలు చేస్తామని మేనిఫెస్టోలో పెట్టిన హామీ మేరకు ఏప్రిల్, మే, జూన్ నెలలో ఒక వెయ్యి చొప్పున కలిపి ఏడు వేలు పంపిణీ చేశారు. దివ్యాంగులకు, కుష్టు కారణంగా బహుళ వైకల్య సంభవించిన వారికి మూడు వేలు పెంచి ఆరు వేలు అందజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నాలుగవ వార్డు మాజీ కౌన్సిలర్ ప్రమీలమ్మ, టీడీపీ నాలుగవ వార్డు ఇన్ఛార్జ్ రవికుమార్ తో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో పాటు పింఛన్దారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. గుంటకల్ల నందు నాలుగో వార్డు నాలుగో వార్డు నందు అంబేద్కర్ నగర్ నందు ఈ రోజు మనకి ప్రతి ఒక్కరికి, వితాంతులకి, మరి ముసలోళ్ళకి, వికలాంగులకి, వీళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఈ రోజు మనకి పండగ వాతావరణము, మనకి సంతోషం అనేది కల్పించింది నారా చంద్రబాబు నాయుడు, గుమ్మనూరు జయరామన్న ఆదేశాల వరకు మనం ప్రతి నెల ఏప్రిల్ నెల నుంచి నెలకి వెయ్యి రూపాయల వంతన మూడు వేల రూపాయలు పెంచుతూ జూలైకి ఏడు వేల రూపాయలు ప్రతి ఒక్క మని మహిళలకి, ప్రతి ఒక్క వితాంతు వికలాంగులకి వీళ్ళందరికీ సంపూర్ణంగా ఏడు వేల రూపాయలు అందించుకొని తీసుకునేందువల్ల ఈ రోజు మనకంతా చాలా సంతోషమైన రోజు, పండగ వాతావరణం రోజు. మీరందరూ రాబోయే కాలంలో గాని ప్రతి ఒక్కరూ పేరు పేరున మన వార్డు నందు మనం అందరూ కలిసి కలిసి కట్టుగా రాబోయే ఎలక్షన్స్ కి ఈ తెలుగుదేశమునందు ఎంత పథకాలు ప్రయోగాలు పొందుతున్నామో ఆ విధంగా అందరూ ప్రతి ఒక్కరూ ఆలోచించుకొని మనము సైకిల్ గుర్తుకే మరీ ఓటు వేసుకొని మరీ తెలుగుదేశాన్నే వెన్నుకోవాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్క మంచి మెజారిటీగా తెచ్చిన దానికి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మన వార్డు నందు తెలుగుదేశం మెజారిటీని మీరు అందరూ కలిసి సాధించినందువలన నాకు చాలా సంతోషమైంది. మళ్ళీ వాళ్ళ కూడా అందరికీ ఆ సంతోషమయ్యి ఆనందించుకొని మనం మంచిగా చేసుకొని ఇదే విధంగా కలిసికట్టుగా ఉండి చేసుకోవాలని చెప్పి మా కోరిక. ఇది మాత్రము ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి పథకాలు. తల్లి వందనములో తర్వాత వచ్చి మరి మూడు గ్యాసులు సిలిండర్లు, ఉచిత బస్సు, ఆ మరి ప పదహైదు వేల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇవన్నీ చాలా అంటే చాలా నిరుద్యోగ డిగ్రీ చదివిన వ్యక్తులకి మూడు వేల రూపాయలు ఇవన్నీ చాలా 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 పెంచినాడు. ఇవన్నీ మనమంతా చాలా ఆలోచించుకొని మనము రాబోయే కాలంలోన సైకిల్ గుర్తుకే ఓటేసి మళ్ళీ చంద్రబాబు నాయుడునే సీఎం చేయాలని చెప్పి మన అందరు ఐకమత్యంతోన ఉండాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినవంటి వీళ్ళందరికీ పెద్దలకి అందరికీ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటాను.
ఇక్కడ విచ్చేసినటువంటి నాలుగో వార్డు తెలుగుదేశం పార్టీ కుటుంబీకులకు, అలాగే ఎన్డీఏ ఎన్డీఏ కూటమి నాయకులకు ప్రతి ఒక్కరికి, రవి నాలుగో వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి రవికుమార్ గారికి మరియు మాజీ కౌన్సిలర్ ప్రమీలమ్మ గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నాలుగో వార్డు నందు పింఛనీలు పంపిణీ కార్యక్రమం చాలా పండగ వాతావరణంగా జరుపుకోవడం జరిగినది. ఈరోజు మనం చూస్తే గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి మాట ఇచ్చి మాట తప్పినాడు. ఎందుకంటే ఐదు ఏళ్ళలో మూడు వేల రూపాయలు చేస్తానని చెప్పి నెలకి రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పెంచుతూ అదే సరిగా ఇవ్వకుండా మన చంద్రబాబు నాయుడు ఒకే మాట చెప్పాడు, నేను అధికారంలోకి వచ్చిన తక్షణమే మూడు వేల రూపాయలు మూడు నెలలది నెలకు వెయ్యి రూపాయలు అదనంగా చెప్తూ ఈ నాలుగు వేల రూపాయలు పెంచి టోటల్గా జూలై నెలలో ఏడు వేల రూపాయలు ఇస్తానని ముఖ్యమంత్రి కాక మునిపే మాట ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. అదే మాటకి ఈ రోజు నిలబడి ప్రమాణ స్వీకారం ముప్పై రో ప్రమాణ స్వీకారం అయ్యి ముప్పై రోజులు గడవక ముందే అదనంగా మూడు వేల రూపాయలు ఇస్తూ టోటల్గా ఏడు వేల రూపాయలు ఈ పొద్దు ప్రజానీకానికి అందజేయడం జరిగినది. కాబట్టి దయచేసి ప్రజలారా మీరందరూ ఒకటి గమనించండి, ఈరోజు చంద్రబాబు నాయుడు పేదల పక్షాన, ప్రజల పక్షాన నిలబడి చాలా మంచి పనులు చేసుకుంటూ వెళ్తున్నాడు. కాబట్టి మనము రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకుని మన తె- తెలుగుదేశం పార్టీని అధిక అధికారంలోకి తీసుకురావాలని మరి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. అదేవిధంగా మొన్న జరిగిపోయిన ఎలక్షన్లో మన వార్డు నాలుగో వార్డు మెజార్టీ రావడానికి మన అందరూ కష్టపడినందువల్ల వాళ్ళందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ, మన కా- కాలనీ ప్రజలకు మరి ఆ- అంటే గుమ్మనూరు జయరామన్నకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.